హాయ్ అండి, welcome to my channel SN videos blogs. ఈరోజు అయితే బ్లౌజ్ కటింగ్ చూపిస్తా. నేను స్టిచ్చింగ్ చేసిన తర్వాత బ్లౌజ్ ఇక్కడ చూడండి ఎంత సైడ్ జాయింట్లు అనేది ఎంత స్ట్రైట్గా వచ్చాయో లైన్స్. ఇక్కడ ఎల్బో హ్యాండ్ కదా, అందుకే మనకి కొంచెం కరువు తిరిగేలాగా ఉంటుంది. ఎల్బో స్ట్రైట్గా వేయకూడదండి. ఎల్బో హ్యాండ్స్కి కుట్ట అనేది ఇలా కొంచెం హ్యాండ్స్ దగ్గర ఇట్లా కూర షేప్ లాగా రావాలి. ఇక్కడ చూడండి బ్లౌజు ఎంత ఫినిషింగ్ నీట్గా ఎంత బాగుందో. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కూడా డాట్స్ కూడా నేను చూపిస్తున్నా, మీకు వీడియోలో కనిపించట్లేదు కానీ మనకు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో చూడండి. ఇక్కడ డాట్స్ కూడా నేనైతే సెల్ఫ్ పైపింగ్ చేసిన సేమ్ కలర్ క్లాత్ తోటే. ఇప్పుడు ఈ బ్లౌజు కటింగ్ చూపిస్తా చూడండి. ఇప్పుడు లైనింగ్ అయితే తడిపి ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరిన తర్వాత ఐరన్ అయినా చేసుకోవాలి, లేకుంటే ఇలా అయితే ముడతలు ఉంటే ఇలానైతే మనం చేత్తో ఇలా అంటే మనకి స్ట్రైట్గా అయిపోతుంది. ఇలా క్లాత్ కోరస్ ఆపోజిట్ వేసుకోవాలి. ఫోల్డింగ్ మన వైపుకు ఉండాలి, ఓపెన్ మనకు ఆపోజిట్లో ఉండాలి. ఇలా ఎక్స్ట్రాస్ ఒక లైన్ డ్రా చేసుకొని ఎక్స్ట్రా ఉన్న మార్క్ కాడికి మనం కట్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు బ్లౌజ్ యొక్క హైట్ షోల్డర్ నుండి ఇలా బ్యాక్ డాట్ వరకు ఇలా హైట్ అనేది చెక్ చేసుకోవాలి. తర్వాత పైన ఖర్చు కోసం పావించు ఖర్చు వదిలిపెట్టుకోవాలి. ఇప్పుడు బ్యాక్ నెక్ అనేది మనం ఇలా చూసుకోవాలి. తర్వాత నడుము లూజు ఇలా ఇలా రెండు ఫోల్డింగ్స్ మధ్యలోకి పెట్టుకొని ఇక్కడ మనం బ్యాక్ నెక్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి. తర్వాత ఈ బ్లౌజ్ హ్యాండ్ కటింగ్ అయితే నా ఛానల్లో ఉంటుంది చూడండి. ఎల్బో హ్యాండ్ ఇక్కడ హామ్ లూజ్ వచ్చేసి 8 ఇంచెస్, 8.5, 8.5కి 1 ఇంచ్ కలిపితే 9.5, 9.5 అయితే మనకు చెస్ట్ లూజ్ వచ్చేస్తుందండి ఈ బ్లౌజ్కి. నేను దానికే మార్కింగ్ చేసిన. నెక్ అయితే 2 మీద 2 గీతలు. తర్వాత షోల్డర్ వచ్చేసి బ్లౌజ్కి ఎంత ఉంటే అంత పెట్టుకోవచ్చు. మొత్తం ఫుల్ షోల్డర్ వచ్చేసి నాకు 5.25, 5.5 వచ్చింది. ఇది 34 చెస్ట్ సైజు, చిన్న సైజే కాబట్టి అంతే సరిపోతుంది. కింద నేను 3 ఇంచులు తీసుకున్న రౌండ్ అనేది ఇలా డ్రా చేసుకున్న. తర్వాత షోల్డర్ వచ్చేసి నేను చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు తీసుకున్న. ఇక్కడ 1.25కు మార్కింగ్ అనేది ఇలా చేసిన చూడండి. ఇలా మనం హ్యాండ్తో గీసుకోవాలి, లేకుంటే ఇలా కర్వ్ స్కేల్తో అయినా డ్రా చేసుకున్నా పర్లేదు. ఇప్పుడు మనకి ఆర్మ్ లూజ్ అనేది కరెక్ట్గా రావాలి. ఇక్కడ చూడండి 9 పాయింట్ ఇలా ఇక్కడికి ఇది మనకి chest loose, hand arm loose చూస్తున్నారు కదా.
8 పావు నాకైతే కరెక్ట్గా వచ్చేసింది. తర్వాత ఇలా సైడ్ జాయింట్ కూడా మనం ఈ విధంగా చూసుకోవాలి ఒకసారి. ఇక్కడికి వచ్చింది మనకి పావించు ఖర్చుతో మనకి సేమ్ కరెక్ట్గానే వచ్చింది. ఇలా రావాలి. ఇప్పుడే మనకి బ్లౌజ్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా చూడండి, ఇలా పైన ఖర్చు వదిలేసుకొని మనం చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూసినట్టయితే నాకు 8 ఇంచెస్ ఒక 8 మీద 2 గీతలు అలా వచ్చాయి. తర్వాత బ్యాక్ నెక్ కరెక్టా లేదని మధ్యలోకి ఇలా ఒక మార్క్ అయితే చేసుకొని ఇలా ఖర్చు వదిలిపెట్టుకొని చెక్ చేసుకోవాలి. ఇలా చూడండి, నాకైతే 1 పావు ఇంచ్ అంత తక్కువ వస్తుంది. అందుకే మళ్ళీ నేను ఇక్కడ చూడండి మళ్ళీ ఇలా చెక్ చేసుకోవాలి. ఇప్పుడైతే సరిపోయింది కొంచెం అంతా. ఇలా ఇప్పుడు చెక్ చేసుకోవాలి ఒకసారి. దీనికి సెల్ఫ్ పైపింగ్ కాబట్టి నెక్ మనకి సేమ్గా రావాలి. ఇలా 9 ఇంచెస్కి ఒక మార్కింగ్, తర్వాత ఎక్స్ట్రా కుట్ల కోసం ఇట్లా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు సేమ్ మనం ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకోవాలి. నేను దీనికి నెక్ వచ్చేసి 2.25, 2 మీద 2 గీతలు అలా తీసుకున్నా. ఈ సైజ్ వరకు ఇదైతే సరిపోతుందండి. షోల్డర్ వచ్చేసి సైజ్ బ్లౌజ్కి ఎంత ఉంటే అంత తీసుకోవచ్చు. ఇప్పుడు ఇలా మనకి చెస్ట్ లూజ్ మనకి మార్కింగ్ చేసినాం కదా ఫిట్టింగ్ లైన్ కాడికి, అక్కడికి ఫోల్డింగ్ చేసుకొని ఒక టక్ అయితే పెట్టుకోవాలి. తర్వాత క్లాత్ని ఇలా రివర్స్ ఆపోజిట్ వేసుకోవాలి. ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ కదా, ఇలా క్రాస్గానే వేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా ఇప్పుడు సేమ్ బ్యాక్ ఏ విధంగా వేసామో సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా లైనింగ్ క్రాస్ అనేది కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. తర్వాత మెయిన్ పీస్ అనేది తక్కువ, క్రాస్ అనేది తక్కువగా తీసుకోవాలి. ఇప్పుడు సేమ్ ఇదే విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా మన ఫ్రంట్ నెక్ ఇక్కడికి వస్తుంది కదా, కొంచెం నెక్ నుండి పైకి డ్రా చేసుకోవాలి. తర్వాత పావించి ఖర్చు వదిలేసుకొని ఫస్ట్ మనం ఫ్రంట్ నెక్ అయితే ఈ విధంగా చెక్ చేసుకోవాలి. నేను ఖర్చు కొంచెం తక్కువ తీసుకున్నా కదా, అందుకే కొంచెం ఇలా ఫ్రంట్ నెక్ సైజ్ మనకి తెలియాలంటే ఈ విధంగా మనం బాడీ పైకి ఎలా వేసుకుంటామో అలా స్ట్రైట్గా పెట్టుకొని ఒక స్కేల్ అడ్డంగా పెట్టి ఇలా కొలుచుకోవాలి. నాకైతే 6 ఇంచులు వచ్చింది. సేమ్ అదే 6 ఇంచులు ఇక్కడ కూడా పెట్టుకోవాలి పైన నుండి ఇలాగా. ఇప్పుడు ఇలా కర్వ్ స్కేల్తో రౌండ్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా కొంచెం బయటికి ఇలా కొంచెం ఇలా కర్వ్ స్కేల్తో ఇలా డ్రా చేసుకుంటే రౌండ్ అనేది మనకి బాగా వస్తుంది. ఇక్కడ చూసారు కదా, మనకి పర్ఫెక్ట్గా వచ్చింది. ఫ్రంట్ నెక్ అనేది కరెక్ట్గా సెట్ అయి మ్యాచ్ అయింది. ఇప్పుడు ఇదే విధంగా ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది షోల్డర్ నుండి మధ్యలో డాట్ వరకు ఇలా మనం ఇలా కొలుచుకోవాలి. లేకుంటే ఇలా అయినా ఇప్పుడు రివర్స్లో చూపిస్తాను నేను. ఇలా క్లాత్ అనేది ఇలా మనం షోల్డర్ నుండి మధ్యలో డాట్ వరకు ఇలా కొలుచుకోవాలి. హైట్ ఫ్రంట్ నెక్ హైట్ వచ్చేసి పైన ఖర్చు వదిలేసుకొని ఇలా మనం హైట్ అయితే చెక్ చేసుకోవాలి. ఫస్ట్ నెక్ తర్వాత ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇక్కడ నుండి మధ్యలో డాట్ మనకి ఎంత దూరంలో ఉందో ఇక్కడ ఇలా చూడండి. ఇలా హుక్స్ పట్టి నుండి మధ్యలో డాట్ మనకి ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు ఇలా క్రాస్ పట్టీని ఇలా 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 మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు కింద 2 ఇంచులంతా ఖర్చు వదిలిపెట్టుకోవాలి. హుక్స్ పట్టి కాజా పట్టి సైజు ఇలా కింద నుంచి 4 హుక్స్కి మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఆ 1 ఇంచులోనే మనకి హెమ్మింగ్ కోసమైనా నెక్కుకు మధ్యలో డాట్కి క్రాస్ పట్టి జాయింటింగ్ చేయడానికైతే మనకి వచ్చేస్తుంది. ఇలా ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇలా ఇక్కడ నుండి 2.5 ఇంచులు తర్వాత హాఫ్ హాఫ్ ఇంచ్ ఇలా తీసుకోవాలి. ఇలా తర్వాత క్రాస్ పట్టి హైట్ కూడా ఇలా చెక్ చేసుకోవాలి. పైన ఖర్చు వదిలిపెట్టుకొని ఇప్పుడు సేమ్ ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ చంక దగ్గర రౌండ్ తిరిగే దగ్గర మాత్రమే ఇలా హాఫ్ ఇంచ్ అంతా ఇలా లోపలికి డ్రా చేసుకొని మళ్ళీ మనకి రౌండ్ కలిపేసుకోవాలి ఈ విధంగా. ఇలా చూడండి. ఇప్పుడు స్ట్రైట్గా ఇప్పుడు కట్ చేసుకోవాలి. సేమ్ ఏ విధంగా మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా ఇలా ఉక్స్ పట్టి కాజా పట్టి మధ్య గ్యాప్ రాకుండా ఇలాగ కొంచెం పావు ఇంచ్ అంతా ఇలా డ్రా చేసుకోవాలి. ఇలాగా చూడండి. ఇప్పుడు సేమ్ ఇదే విధంగా ఇక్కడ మాత్రం రౌండ్గా ఫ్రంట్ పార్ట్ దగ్గర రౌండ్గా మనం ఇలా చెక్ చేసుకోవాలి, కట్ చేసుకోవాలి. తర్వాత ఈ చంక దగ్గర కూడా సేమ్ ఇలా మళ్ళీ ఇక్కడ మనకి కలిపేసుకోవాలి. క్రాస్గా కట్ చేయకూడదు. ఇక్కడ నేను పావు ఇంచ్ అంతా తీసుకున్న చూసారా, చివర్లో మనకు ఇలా టక్స్ అనేది మనం పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి 8.25 కదా, అక్కడికి ఇలా మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ ఒక టక్ అయితే ఇలా పెట్టుకోవాలి. ఇంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.